హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఉన్న రేషన్ కార్డుదారులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ని తీసుకురావడం జరిగిందండి. సో మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డ్స్ గురించి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా చాలామంది అప్లై చేసుకొని ఉన్నారు కదా, సో వాళ్ళ యొక్క రేషన్ కార్డ్ స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, సో ఇన్ కేస్ కానీ ఇంకా అప్లై చేసుకొని వాళ్ళు ఉంటే ఎలా అప్లై చేసుకోవాలి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా లైక్ గవర్నమెంట్ స్కీమ్స్ కానివ్వండి, పెన్షన్, పీఎఫ్, బ్యాంకింగ్కి రిలేటెడ్ ఏ అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలో చాలామంది రేషన్ కార్డ్స్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు కదా అండి, కొత్త రేషన్ కార్డ్స్ కోసం. అలాంటి వాళ్లకు మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే మంచి గుడ్ న్యూస్ అందించిందండి. సో కొత్త రేషన్ కార్డు కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళ ప్రతి ఒక్కరు ఎవరైతే అప్లై చేసుకొని ఉన్నారో ప్రజాపాలన ఫామ్స్ టైంలో, సో వాళ్ళకు సర్వే కూడా అవ్వడం జరిగింది. అంతేకాకుండా జనవరి 26 నుంచి ఈ కొత్త రేషన్ కార్డు ప్రాసెస్ కూడా స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వాళ్ళు ఉన్నా కూడా గ్రామ సభల్లో అయితే అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇచ్చింది కాబట్టి సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. ఎవరైతే అప్లై చేసుకొని ఉన్నారో వాళ్ళ యొక్క రేషన్ కార్డ్ స్టేటస్ అయితే మొబైల్లో ఈజీగా చెక్ చేసుకోవచ్చండి. సో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా మనం గూగుల్లోకి వెళ్ళి FSC అని టైప్ చేయాల్సి వస్తుంది. టైప్ చేసిన వెంటనే మనకి ఇలాంటి హోమ్ పేజ్ అయితే వస్తుందండి. అది క్లోజ్ చేయాల్సి వస్తుంది. ఆ విండో క్లోజ్ చేసిన తర్వాత మనకు సైడ్లో ఆప్షన్స్ అయితే ఉన్నాయి కదా, అక్కడ రిపోర్ట్స్ అని క్లిక్ చేయాలి. సో రిపోర్ట్స్ అని క్లిక్ చేసిన వెంటనే మనకైతే ఒక ఇంటర్ఫేస్ ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఒకసారి ఆ ఇంటర్ఫేస్ కూడా చూసేద్దాం, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. సో రైట్ సైడ్లో ఉన్న రిపోర్ట్స్ క్లిక్ చేయగానే మనకు ఇలాంటి ఆప్షన్ అయితే వస్తుందండి. సో ఇక్కడ మనకు key register and allocation reports అని ఉంటుంది కదా, దానిపైన క్లిక్ చేయాల్సి వస్తుంది. క్లిక్ చేసిన వెంటనే మనకు ఈ విండో అయితే ఓపెన్ అవుతుంది. ఆ విండో ఓపెన్ అయిన వెంటనే మనము ఏదైతే డేట్ నుంచి మనము చెక్ చేసుకోవాలి అనుకుంటున్నామో రేషన్ కార్డ్స్ అదంతా అయితే మనం ఎంటర్ చేయాలి. మన డిస్టిక్ కానివ్వండి, మన గ్రామము, మండలు ప్రతి ఒక్కటైతే ఎంటర్ చేసిన తర్వాత ఏదైతే ఆ ఏరియాకి సంబంధించిన డీలర్స్ ఉంటారు కదా, రేషన్ కార్డ్ డీలర్స్, వాళ్ళ యొక్క డీటెయిల్స్ అయితే వస్తాయండి. సో ఆ డీటెయిల్స్ పైన మనము క్లిక్ చేసిన వెంటనే అక్కడ డీలర్స్ యొక్క మనం అక్కడ క్లిక్ చేస్తాం కదా, కంప్లీట్ డీటెయిల్స్ అయితే వస్తాయండి. రేషన్ కార్డ్ దారులు ఎవరైతే ఉన్నారో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క లిస్ట్ కూడా అందులో యాడ్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఒకసారి మీరు అప్లై చేసుకుని ఉంటే మీ ఏరియాకి సంబంధించి మీరు ఆ వెబ్సైట్లోకి వెళ్ళేసి చెక్ చేసుకోండి. రిపోర్ట్స్లోకి వెళ్ళేసి మీరు ఏ మంత్ నుంచి కావాలి అనుకుంటున్నారో, సో ఏ డిస్టిక్, మండలు అన్నీ టైప్ చేసి చెక్ చేసుకోండి. సో ఈజీగా అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే మీరు రేషన్ కార్డ్ కోసం అప్లై చేసుకోండి. గ్రామ సభల్లో వెళ్ళి అప్లై చేసుకోండి. చాలా ఈజీగా అయితే ఉందండి. ఎవరు కూడా ఈ ప్రాసెస్ని అయితే మిస్ చేసుకోకండి. అండ్ ఈసారి రేషన్ కార్డ్స్ మనకి చాలా డేస్ తర్వాత అయితే రావడం జరిగింది. సో 10 ఇయర్స్ తర్వాత మళ్ళీ కొత్త రేషన్ కార్డ్స్ అయితే ఓపెన్ అయ్యాయి కాబట్టి మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి సో ఎవరైనా అప్లై చేసుకునే వాళ్ళు ఉండి అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి. సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా మిస్ చేసుకోకండి. So hope you understand. Thank you for watching అండి. బాయ్. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఓకేనా? Please do like and subscribe to my channel. Bye అండి. Thank you once again. Bye.